Sajja బూరెలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సజ్జపిండి, బెల్లము, కొబ్బరి తరుగు, యాలకుల పొడి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు కరగనివ్వాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. అలా బెల్లం అంతా కరిగే వరకు కరిగితే సరిపోతుంది. తర్వాత ఒక డిష్లో సజ్జపిండి వేసుకొని దాంట్లో కొబ్బరి తరుగు, యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బెల్లం కరిగిందండి. తర్వాత దాంట్లో ఉన్న డస్ట్ ఏదైనా ఇసుక అదంతా రాకుండా ఉండాలంటే వడకట్టుకొని పిండిలో కలుపుకుంటే చాలా మంచిది. తర్వాత ఆ బెల్లం నీళ్ళు చూసుకుంటూ కలుపుకోవాలి సజ్జపిండిలో వేసుకొని. బెల్లం వాటర్ ఒకసారి పోస్తే అనుకోతుందండి, అందుకని చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉంటలుగా చుట్టుకోవాలి. తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ పూసుకొని ఆ చిన్న చిన్న ఉంటలన్నీ సజ్జపూరిలాగా ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం. తర్వాత మనం సజ్జ బూరెలు చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన మట్టి తిప్పకూడదండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి.
ఇలా టూ సైడ్స్ తిప్పుకోవాలి. అంతేనండి, డీప్ ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. సజ్జ బూరెలన్నీ రెడీ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలన్నీ రెడీ అయినాయండి.